హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఈరోజు మనము మహాశివరాత్రి సందర్భంగా కోటప్పకొండకి వెళ్తున్నాం ఫ్రెండ్స్. యాక్చువల్గా అయితే టూ రూట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కడప టు గిద్దలూరు, గిద్దలూరు నుంచి మళ్ళీ డైరెక్ట్ ఇంకా కోటప్పకొండకి వెళ్ళొచ్చు. Just three not five kilometers అంతే. రోడ్డు మాత్రము ఇక్కడ గిద్దలూరు నుండి సూపర్గా ఉంది ఫ్రెండ్స్. వంద మాత్రం తగ్గలేదు, వంద పైనే. జర్నీ మాత్రం అసలు బోరే అనిపించలేదు. చూడండి, వందలో పోతుంది ఈజీగా. జర్నీ మాత్రం సూపర్గా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఎంతమంది వెళ్తున్నారో. ఒక బైక్లో ఐదు మంది వెళ్తుంటే మధ్యలో వీళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఆనిముత్యాలు. మార్గమధ్యంలో పోతుంటే ఇది కనిపించింది, ఇది కూడా అక్కడికే. నైట్ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా చాలా వరకు ఆఫ్టర్నూన్ ఒకటికి వచ్చాము, ఒకటికి అట్లా బయలుదేరాము కడప నుండి. ఇక్కడ చూస్తే నైట్ అయింది, సెవెన్ సెవెన్ కావస్తుంది. సో ఇంకా స్పీడ్ ఇంకా ఎక్కువ పెంచాను. ఇట్లా ఉంటే ఇంకా నైట్ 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 వరకు పోలేము. అందుకని ఇక్కడ నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు అక్కడ కనిపిస్తుంది కదా, అదే అన్నమాట కొండ. అక్కడికి వెళ్ళాలి మనము. ఇప్పుడు మనం వెళ్ళేది దారి, వీళ్ళందరూ వెళ్తున్నారు కదా, వీళ్ళు నడుచుకుంటా కొంతమంది వెళ్తున్నారు, అలాగే బైక్స్లో వెళ్తున్నారు, అలాగే ఎవరు తెచ్చుకున్న వాహనాల్లో వాళ్ళు వెళ్తున్నారు. కాకపోతే కొన్ని కొన్ని చోట్ల పోలీసు వాళ్ళు అయితే ఉండారు, వాళ్ళు పైకి పోనివ్వడం లేదు. ఈ బస్సెస్ అనేటివి పైకి వెళ్తున్నాయి. మమ్మల్ని అయితే టేక్ డైవర్షన్ చేస్తున్నారు. అక్కడ ఒక రూట్ ఉంటే ఆ రూట్ నుండి పక్కకు తీసుకొని పొమ్మని చెప్పేసి మాకైతే చెప్పడం జరిగింది. ఇదంతా పైన కొండ దగ్గరికి పోవడానికి ఇదే రూట్ అన్నమాట. చాలా నైట్ అయితే మనం యాక్చువల్గా మనం నైటే వెళ్ళాల్సింది. ఇది శివరాత్రి నైటే కాబట్టి నైట్ వ్యూ అయితే చాలా బాగుంటుంది అక్కడ. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మేము ఆగిపోవడం జరిగింది. పోలీసు వాళ్ళు వచ్చేసి అక్కడ మమ్మల్ని ఆపేసి పక్క నుంచి పొమ్మని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో అందుకని ఇక్కడ మెల్లగా మెల్లగా వెళ్తున్నాము. ఇది చూడండి, పోలీసు వాళ్ళు వస్తున్నారు. వీళ్ళైతే ట్రాఫిక్ని కంట్రోల్ చేయడానికి ఇక్కడ చాలా అయితే చాలా ఫేమస్ ఫ్రెండ్స్. ఎక్కువగా కోస్తాంధ్ర వాళ్ళు వెళ్తుంటారు అక్కడికి. ఇక్కడైతే పార్కింగ్ ఏరియా అంతా ఉంది. పోలీసు వాళ్ళు అయితే ఇక్కడ పైకి వెళ్ళనివ్వడం లేదు. ముందు అక్కడ ఆపారు కదా, ఇక్కడ కూడా ఆపారు. ఇక్కడ అంతా పార్కింగ్ ఏరియా పెట్టిండారు. మేమైతే ఇక్కడైతే ప్లేస్ చేసుకున్నాము కార్ని.
మళ్ళీ తర్వాత వెళ్దామని చెప్పేసి మనకు ఇక్కడ పైన కనిపిస్తుంది కదా, అదే అన్నమాట. ఇక్కడ పైన ఉంది కదా, ఇదే అన్నమాట కోటప్పకొండ. పైకి వెళ్ళాలి మనము. ఇప్పుడు మీకు ఇందాక చూపించాను కదా, అదే రూట్. యాక్చువల్గా పైకి మనం వేరే రూట్లో వెళ్ళాలి. ఇక్కడైతే చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. మనము ఇక్కడైతే పార్కింగ్ చేసుకున్నాము. తర్వాత కొద్దిసేపు తర్వాత కొద్దిగా తగ్గుతారు, అప్పుడైతే మనం వెళ్ళేదానికి వీలుంటుంది. అందరూ నడుచుకుంటూ వెళ్తున్నారు. ఇట్లా ఎంత దూరం వెళ్ళాలో అనేది తర్వాత చెప్తాను. పార్కింగ్ ఏరియాలో బండ్లు ఆపేశారు కాబట్టి నడుచుకుంటా పోయేదే మార్గం. ఇంకా బస్సెస్ అయితే వెళ్తున్నాయి. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఆ పైన ఉండేది, అక్కడ పైన ఉండేదంతా మీకు కోటప్పకొండ అన్నమాట. ఇదంతా పార్కింగ్ ఏరియా. ఇక్కడ విఐపి పార్కింగ్ అని చెప్పారు, కాకపోతే ఇక్కడ పార్కింగ్కే ఒక కారుకి హండ్రెడ్ రూపీస్ తీసుకుంటున్నారు. ఇది చాలా ఎక్స్పెన్సివ్ అని నేను అనుకుంటున్నా. ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇక్కడ నుంచి వెళ్ళడానికి ఇదంతా ఎంట్రన్స్. బస్సులు వస్తుంటాయి పోతుంటాయి ఇక్కడ నుంచి. ఇక్కడ నుంచి అయితే భక్తులను తీసుకొని పోవడానికి. ఇక్కడ బహుశా ఇక్కడ బహుశా అన్నదానాలు పెడుతున్నారేమో. భక్తులు మాత్రము చాలా ఆతృతగా వెయిట్ చేస్తున్నారు. ఎవరైనా స్టే చేసే వాళ్ళంటే ఉంటే ఇక్కడ మనము లాడ్జ్ కూడా లాడ్జెస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. ప్రతి చోట, ప్రతి తిరునాళ్ళలో, ప్రతి జాతరలో ఇక్కడ ఈ సౌండ్స్ చేసేటి బ్యాచ్ మాత్రం తప్పనిసరిగా ఉంటారు. ఇది మాత్రం ఇంకా కిందనే, ఇంకా కొండపైకి పోయేది ఉంది.
ఇక్కడ చూపిస్తున్నా కదా, ఇది దేవునికి ముక్కు అంట, దీన్ని ప్రభ అంటారంట. ఇది యాక్చువల్గా దేవుడి కోసము ముక్కు చేసుకుంటే ఇట్లా పెడతారు. ఇవి చూడండి, ఇవన్నీ అవే, ఇవన్నీ ఇవన్నీ ప్రభలే అన్నమాట. ఇంకో విషయము ఇక్కడ కనిపిస్తుంది కదా మధ్యలో, ఇదే అన్నమాట కోటప్పకొండ. నెక్స్ట్ మనం అక్కడికే వెళ్తున్నాము. చూడండి, వీళ్ళందరూ భక్తులు చాలా మంది ఉన్నారు. ఇవి ఈ ప్రభల కింద ఇట్లా డాన్సెస్ అనేటివి కన్ చేస్తుంటారు. ఇలా ముందు మామూలు పబ్లిక్ చేసేవాళ్ళు, ఇప్పుడు పొలిటికల్ పార్టీస్ చేస్తున్నాయి. ఇది యాక్చువల్లో మన దేశంలోనే పెద్ద జాతర అంట. ఇక్కడ అడిగితే వాళ్ళు చెప్పారు. ఇది ఇక్కడ కనిపిస్తుండేది ఆర్చ్ అన్నమాట. ఇది కొండ పైకి వెళ్ళే మార్గము. ఇక్కడ కొండ పైన అన్నమాట. ఇది ఒక విగ్రహము. ఇలా కొండపైన అయితే గుడి అయితే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. ఇక్కడ చూడండి శివలింగము చూస్తున్నారు కదా, ఇక్కడ పెద్ద గుడి. ఇది మూడు కొండలు అన్నమాట. ఈ గుడి పేరు కూడా త్రికుటేశ్వర అనేది వస్తుంది. సో ఈ మూడు కొండల మధ్య గుడి ఉంటుంది. ఇక్కడైతే లొకేషన్ అయితే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. అందరూ తప్పనిసరిగా చూడాల్సిన విజిటింగ్ ప్లేస్ ఇది. ఎస్పెషల్లీ మహాశివరాత్రి రోజు నైట్ అయితే చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఇక్కడ చూసారు కదా, నంది కూడా ఉంది. లోపలికి ఇది ఎంట్రన్స్ అన్నమాట. మనం గుడిలోకి పోవాలంటే ఇది ఎంట్రన్స్. ఇక్కడ నుంచి ఎంట్రన్స్ పోయి పోయి అక్కడ కార్నర్లో ఉంది కదా పైన, అక్కడికి పోవాలన్నమాట మనం. ఇదంతా కింద అన్నమాట. లొకేషన్ అయితే పైన చాలా బాగుంది. తప్పనిసరిగా విజిట్ చేయాల్సిన మంచి ప్లేస్ అన్నమాట ఇది కోటప్పకొండ అనేది.
ఇది మనకు ఎంట్రన్స్ అన్నమాట. యాక్చువల్గా ఇక్కడ నైట్ వ్యూ అయితే బాగుంటుంది ఫ్రెండ్స్. పైన గుడి అంటే ఇది మనం ఇప్పుడు కొండపైన గుడి దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి అక్కడ ప్రభలు అని చెప్పాను కదా, ఆ లైటింగ్ ఇప్పుడు ఇవన్నీ కింద ఉండే లైటింగ్ అంతా అదిరిపోతుంది నైట్ వ్యూ. కాకపోతే మమ్మల్ని అయితే మేము రాలేకపోయాము. కింద మనం కార్లో వచ్చాము కాబట్టి కార్ అయితే పైకి రానివ్వలేదు. బస్సులో అంటే అంత ధైర్యం చేయలేకపోయినాము. సో ఎర్లీ సిక్స్ థర్టీకి అయితే అట్లా బయలుదేరాము. కాకపోతే ఇక్కడ నైట్ వ్యూ అయితే మాత్రం మనం మిస్ అయ్యాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తున్నారు కదా వినాయకుడు, ఇట్లాంటివి చాలా అయితే విగ్రహాలు ఉన్నాయి. ఇక్కడ భక్తులు కూడా చాలామంది క్యూరియాసిటీతో అయితే మాత్రం వస్తారు. నేను ఇది బహుశా సెకండ్ టైం అనుకుంటా నేను రావడము. అప్పటికి ఇప్పటికైతే చాలా మారిపోయింది. సో ఇంకా అయిపోయిందని చెప్పేసి ఇంకా బయలుదేరాం ఫ్రెండ్స్. అదే మనం ఓన్ వెహికల్లో వచ్చాం కాబట్టి మనకు అంతగా స్ట్రెస్ అయితే అనిపించలేదు. కాకపోతే ఒక చక్కటి అనుభూతి మాత్రము వెంట తీసుకొని వెళ్తున్నాము ఇక్కడికి. ఇది ఒక మన దేశంలోనే ఒక పెద్ద జాతర అన్నమాట. చాలా ఊర్లలో చాలా చాలా చేస్తుంటారు. కాకపోతే ఈ శివరాత్రి రోజు అనేది ఇక్కడ చాలా ప్రతిష్టాత్మకంగా చేస్తారు. పొలిటికల్ పార్టీస్ కూడా ఎంటర్ అయ్యి ఈ జాతరలో అనేది పాల్గొనడం అనేది జరుగుతుంది. వీళ్ళైతే కండక్ట్ కండక్ట్ చేస్తారు. ఈ లోకల్ పొలిటీషియన్స్ ఉంటారు కదా, ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళైతే దీనికి ఫండ్స్ ఇవ్వడము అట్లా చేయడము చేస్తుంటారు. మన సైడ్ అయితే చాలామందికి ఈ రాయలసీమ ఈ సైడ్ అయితే చాలామందికి తెలియదు. మీరైతే ఒకవేళ తెలిస్తే వెళ్ళండి, తెలియకపోతే రూట్ అయితే బాగుంది. అక్కడ జాతర కూడా బాగా జరుగుతుంది. ఓకే, చాలామంది వస్తారు, ఎక్కువగా క్రౌడ్ ఉంటారు. మనకు మనం అలసిపోయినా కూడా అట్లా అంతగా అలసినట్లు అనిపించదు ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.